నమస్కారం సరిగ్గా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పడి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి సుమారు వంద రోజులు దాటింది నూట ఐదు రోజులు దగ్గర అవుతుంది నాలుగు నెలలు అనుకుందాం కొద్దిసేపటికి ఈ నాలుగు నెలలుగా సాధించింది ఏమిటి అంటే దాడులు ప్రతి దాడులు పాత ప్రభుత్వం మీద పత్రాలు విడుదల దానిలో అస్త వాస్తవాలు అవాస్తవాలు అసత్యాలు అర్ధసత్యాలు ఆరోపణలు ప్రత్యారోపణలు జరిగినాయి కమిషన్లు వేయడం దాని మీద పెద్ద ఎత్తున బదనాం చేయడం ఇవన్నీ చేశారు గత ప్రభుత్వం మీద ఈ కొత్త ప్రభుత్వం రాగానే బదనం వేయడం తప్పు కాదు కానీ ఇప్పుడు తాము ఇచ్చిన ఆరు సిక్స్ గ్యారంటీ సూపర్ సిక్స్ గ్యారెంటీస్ అమలు చేసే క్రమంలో ఈ వరుసగా ఒకటే కోటి సాకులు చూపిస్తూ గతంలో మొన్నటి పరుదలు దాకా చూస్తే ఇవన్నీ చూసిన తర్వాత మనకు అర్థమవుతుంది ఏంటంటే పాలన నుంచి ఎట్లా తప్పించుకుందాం లడ్డు వివాదం కానీ ఇప్పటి నుంచి లడ్డు వివాదం సుప్రీంకోర్టు దాకపోయింది ఇప్పుడు మళ్ళీ కొత్త కొత్త వివాదాలు సృష్టించుకునే ప్రయత్నం చేస్తున్నారు అందులో భాగంగానే ధర్మస్థాపన ధర్మ సంరక్షణ అని పవన్ కళ్యాణ్ గారికి ముందు పెట్టారు అందులో భాగంగానే మొన్న లడ్డూ వివాదంలో భాగంగా తనదైన రీతిలో తాను రాయచ్చిత్త దీక్ష రాయచ్చిత్త దీక్ష ఎవరు తీసుకోవాలి తప్పు చేసిన వాడు తీసుకోవాలి అవతలవాడు తప్పు చేశాడు కనుక నేను ప్రయచిత్తం చేసుకుంటాను అనే మాట మొదలుపెట్టి సరే జస్ట్ ఆస్కింగ్లో పంగనామలు పెట్టుకున్నారా ఏమైంది తర్వాత సంగతి కానీ ఇవాళ ఇంకొక సీన్కు క్రియేట్ చేశారు పవన్ కళ్యాణ్ గారు ఏమనంటే తిరుపతిలో తిరుమల తిరుపతిలో దేవస్థానానికి వెళ్ళి తనకు ఇద్దరు కూతురుని తీసుకెళ్ళి ఒక కూతురుతోని డిక్సిన సంతకం సంతకాన్ని పెట్టించి తాను మైనర్గా ఉంది కనుక తాను కూడా సంతకం పెట్టి పైకి వెళ్ళి దర్శనం చేసుకున్నాను అంతా బాగానే ఉంది గుడి దాట దాటగానే ఒక రెడ్ బుక్ చూపించారు అది మెరూన్ బుక్ అనుకుంటున్నాను రెడ్ బుక్ కాకపోవచ్చు మెరూన్ కాలంలో ఉంది గతంలో రెడ్ బుక్ రాజకీయాలు నడుస్తూనే ఉన్నాయి ఇప్పుడు రెడ్ బుక్లో లోకేష్ గారు ఆనాడు రాసిన పేర్లు అవన్నీ వాటి వాళ్ళందరినీ సస్పెండ్ చేస్తున్నారని లోప్రాయంలో పెడుతున్నారని అధికారులను బ్లాక్మెయిల్ చేస్తున్నారని అధికారులు ఉన్నాయి రెడ్ బుక్లో అందరి పేర్లు అధికారులు ఏమున్నాయి రాజకీయ నాయకులు రాజకీయ నాయకులు రాజకీయం చూసుకుంటారు తప్ప ఇవి వేరే పనేమున్నది కానీ రెడ్ బుక్లో రాసిన రాజ్యాంగం ప్రకారం ఈ ప్రభుత్వం పరిపాలిస్తుందని వైసీపీ చెప్తుంది అది ఇంతవరకు వాస్తవం కాదనేది వాళ్ళు వాళ్ళు తెలుసుకుంటారు మనకు సంబంధం లేదు కానీ మరొక రెడ్ బుక్ వివాదం వచ్చింది వాళ్ళ ఆ మెరుడు బుక్క రెడ్ బుక్క టీవీలో అయితే మనకు మెరుడులా కనపడ్డది వారాహి అనే దాని మీద నేను రేపు రిలీజ్ చేయబోతున్నాను దేవుడి పాదాలంతా ఉంచి దాన్ని మొక్కుకున్నాను అని చెప్పి పవన్ కళ్యాణ్ బయటకు వచ్చి చెప్పారు అసలు తిరుమల తిరుపతి దేవస్థానం పైన రాజకీయాలు ఉండొద్దు కనుక అసలు ఈ బుక్కు తీసుకుపోయి దేవుని ముందర పెట్టాలంటే ప్రతి వాడు కూడా ఏదో బుక్ తీసుకుపోయి దేవుని ముందర పెడతారు చేస్తారు అధికారం ఉంది కదా అని తిరుమల తిరుపతిలో రాజకీయాలు చేయద్దని ఇటీవలనే సుప్రీంకోర్టు మొట్టిగా వేసిన తర్వాత కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి రాజకీయంగా రేపు ప్రకటన చేసే దాన్ని కూడా తీసుకెళ్ళి దేవుడి ముందర పెట్టి దాన్ని మళ్ళీ బయటకు వచ్చి ప్రదర్శించి ఇది రేపు చెప్తాను అంటే మొదటి నుంచి పవన్ కళ్యాణ్ ధోరణిలో ఒక రకంగా చెప్పానంటే ఈ సినిమాటిక్ రాజకీయాలు ఉన్నాయని అన్ని సినిమాటిక్ రాజకీయాలు ఏం చూడండి చెప్పారు ఆనాడు మొట్టమొదటి రెండు వేల పద్నాలుగులో కూటమి మద్దతు ఇచ్చి బయట నుంచి మద్దతు ఇచ్చి తర్వాత కూటమి నుంచి ఫస్ట్ విడిపోయింది పవన్ కళ్యాణ్ గారే సరే ఒక మంచి కాజు కోసం అనుకుందాం అప్పుడు అప్పుడు అమరావతి రైతుల పునరావాసం కల్పించాలని ఆ తర్వాత టీడీపీ విడిపోయింది తర్వాత కలిసి ఉంటే కలత సుఖం సినిమా చూసిన తర్వాత విడిపోతే చెడిపోతాం అనే సినిమా కూడా చూడాల్సి వచ్చింది రెండు వేల పద్దెనిమిదిలో ఎవరికి వారే ఒంటరిగా పోటీ చేస్తే సతికిల పడ్డరు నూట యాభై ఒక్క సీట్లతో వైసీపీ వచ్చింది ఇప్పుడు మళ్ళీ కలిసి ఉంటే సుఖం సినిమా చూడడానికి అందరం కలవాలని త్యాగం చేశారు కలపడానికి చాలా కష్టపడ్డారు బీజేపీని బలవంతం గుర్పించారు టీడీపీ కలవడానికి ఇష్టం లేకుండా మొత్తం మీద విజయం సాధించారు ఇది వేరు కానీ పరిపాలన చేయకుండా ఈ చిల్లర చిల్లర మధ్య మనం పంచాయతీలు పెట్టుకొని మొదలు పెట్టి రేపు వారాహి రిలీజ్ చేస్తా అంటున్నారు వారాహి బుక్లో ఏముంటుంది మహా ఇది తన పార్టీ నిర్మాణం పార్టీ పరామించిన ఇప్పటిదాకా జరిగిన సంగతులు ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను కాదు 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 వారాహి బుక్లో లోకేష్ రెండు బుక్ లాగానే ఉంటుంది ఈ ఐదేళ్ల విధ్వంసం గురించి మాట్లాడతారని ఒక మాట నేను వస్తుంది మరి అంతకుముందు ఐదేళ్ల విధ్వంస ధ్వంస దాన్ని కూడా మాట్లాడాలి కదా రెండు వేల పద్నాలుగులో విభజిత ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగింది చెప్పదలుచుకుంటే తన పార్టీ ప్రస్థానం గురించి చెప్పుకుంటే తప్పులేదు ఎవరి కూడా తన పార్టీ ప్రస్థానంలో ఎక్కడ కలిసి పనిచేశారు ఎక్కడ విడిపోయారు ఎందుకు విడిపోయారు మళ్ళీ ఎందుకు కలిశారు ఇవన్నీ చెప్పుకుంటే తప్పులేదు కార్యకర్తల వివరణ పార్టీ ప్రస్థానం కూడా చెప్పుకోవచ్చు కానీ పాలన గురించి చెప్పుకోవాలుకుంటే మొదటి ఐదేళ్లలో ఆయన పరిపాలన చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో పవన్ కళ్యాణ్ పాత్ర శూన్యం వరకే అప్పుడు ఇప్పుడు మర్యాద కలిసి ఉండడు ఆ తర్వాత విడిపోయిన తర్వాత కలువలేదు చంద్రబాబు నాయుడు కూడా తిట్టడం మొదలుపెట్టాడు కనుక మొదటి ఐదేళ్లలో ఈయన భాగస్వామ్యం లేదు రెండో ఐదేళ్లల్లో పూర్తిగా ప్రతిపక్ష స్థానంలో ఒక పార్టీగా ఉండి అసెంబ్లీలో ఒక్క సీట్ లేకుండా ఒక సీట్ గెలిచిన సీట్ కూడా వైసీపీకే పోయింది రాజా టికెట్ మన రాజోలో గెలిచిన ఎమ్మెల్యే కూడా జనసేన ఎమ్మెల్యే పక్కనే పోయాడు రెండు చోట్ల ఈయన ఓడిపోయాడు ఈ స్థితిలో మరి మొన్న ఐదు మొన్నటి ఐదేళ్లలో కూడా ఈయన భాగస్వామ్యం అసెంబ్లీ సాక్షిగా ప్రభుత్వంలో భాగస్వామ్యం ఏం లేదు భాగస్వామ్య ఏం లేదు ప్రభుత్వం ప్రతిపక్షంగా బయట నుంచి విమర్శించిన సందర్భం ఉన్నది గట్టిగా విమర్శించు గట్టిగా ఎదుర్కొన్నాడు వ్యక్తిగతంగా వివాదాలకు ఎదుర్కొన్నాడు వైసీపీని దాడులకు కూడా ఎదుర్కొన్నాడు చాలా బాగా పనిచేసాడు కాదండి కానీ ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చినాక సమయం పాటించి మూడు నెలలు నాలుగు నెలలు అయిపోయింది ప్రభుత్వం ఒక గాడిన పెట్టాలని మా సామాజిక జ్ఞానం కూడా లేకుండా ఇవాళ మరింత వివాదాలు అంటే చంద్రబాబు నాయుడు సమర్థించే క్రమంలో ఇంకో రూట్లో ఆవేశము ఆలోచన లేకుండా మాట్లాడడం ఆవేశంతో మాట్లాడడంతో చంద్రబాబు చంద్రబాబు నాయుడు మద్దతు ఇచ్చే క్రమంలో తనదైన రీతిలో దీక్షలు ఇవన్నీ చేస్తున్నారు కానీ ఒక మొదట్లో తన పాలన అంటే ఆఫీసులో కూర్చోవడం మన పరిష్కరించే ప్రజల సమస్యలు పరిష్కరించే కార్యక్రమంలో ఆఫీస్కి రావడం అట్లాగే ఇంకా కొన్ని కొన్ని చేసుకుంటూ వచ్చారు వారు కాదంట్లేదు ఎట్లా చేసుకొచ్చారు ముఖ్యంగా తన మంత్రివర్గంలోని తన పార్టీ నాదెన్ల మనోహర్ గారు గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్పీకర్గా ఉండే ఆయన సివిల్ సప్లైస్ మీద మంచి మంచి దృష్టి పెట్టారు అందులో మళ్ళీ కొంచెం ఆయన మరి ఏ చేతులు వెనక్కి లాగే కానీ చాలా కుంభకోణాలు బయటపడే అవకాశం ఉంది కానీ ఎందుకో మళ్ళీ వీక్ అయ్యారు ఆయనను మరి జనసేన అధినేత నియంత్రించాడా లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని నియంత్రించారా కానీ దూకుడుగా పోయిన నాదెళ్ళ మనోహర్ గారు మళ్ళీ వెనక్కి ఎందుకు తగ్గారు అనేది కూడా వస్తున్నది కనుక వాళ్ళు జనసేన కూటమిలో కూటమి భాగస్వామ్యం వహిస్తలేదు కూటమి ధర్మాన్ని పాటిస్తలేదు అని కూడా గొడవ నడుస్తున్నది ముఖ్యంగా పీఠాపురమే దానికి మంచి ఉదాహరణ పిఠాపురంలో పెద్ద ఎత్తున మనం చూస్తున్నాం అంతకు ముందున్న మాజీ ఎమ్మెల్యే వర్మగారికి ఇవాళ జనసేన నాయకులకు మధ్యన మాది రాజ్యం అనే జనసేన వాళ్ళు కాదు కాదు పూర్వరాజ్యం నాదే కదా మీరే గుంజుకున్నారు కదా మీరే లాగేసుకున్నారు కదా అని ఇటుపక్కన వర్మ అది నడుస్తున్నది అట్లాగే నామినేటెడ్ పోస్టుల్లో జనసేనకు దక్కాల్సిన బాట దక్కలేదని కూడా జనసేన సైనికులే వీర మహిళలే మాట్లాడుతున్నారు ఈ దేశంలో మరి దీన్ని ఇంకొక రకంగా డైవర్షన్ పాలిటిక్స్లో చేయాలని కోరుకుంటున్నారు తెలియదు కానీ పవన్ కళ్యాణ్ ఇవాళ ఈ దీక్ష దీ ఈ డ్రామాకు తెరదీసి ఈ రకంగా చేశారని అనుకుంటున్నాను ఇప్పటికైనా వారికి నా సలహా ఏంటంటే గతంలో నాగేన్న మనోహర్ ఎట్లా మంత్రి మంత్రివర్గంలో సీనియర్ మంత్రిగా ఉండి ఎట్లా మొదలు పనిచేశారు తాను కూడా దానికి ఆదేశం నిలిచాడు ఫర్నిచర్ కొనుగోలులో కానీ ఆఫీసు షిఫ్టింగ్లో కానీ చాలా మంచి ఆదర్శాలు పాటించాలి పవన్ కళ్యాణ్ దీన్ని కాపాడుకుంటే మంచిది లేదు తోకమ్మడి నారాయణ అని చంద్రబాబు నాయుడు బాటలో నడుస్తే చాలా భదనమయ్యే అవకాశం ఉంటుంది అది కాకుండా పవన్ కళ్యాణ్ తనదైన రీతిలో రాజకీయాలు నిలబడాలి తనదైన రీతిలో పాలనలో భాగస్వామ్యం పంచుకోవాలి తప్పు చేస్తే ఎవరినైనా తప్పు పట్టాల్సిన అవసరం ఉన్నదని విజ్ఞప్తి చేస్తూ పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి ప్రభుత్వం కానీ కేవలం గుడ్డిగా ప్రభుత్వాన్ని సమర్థించడం కాకుండా తమ ప్రభుత్వం వచ్చే ఐదేళ్ల పాటు ఉండాలి నడవాలి అని కోరుకుంటే దాన్ని సక్రమంగా నడిచే ప్రయత్నం చేయాలి గత ప్రభుత్వం మీద ఆరోపణలు ప్రత్యారోపణలు ఇస్తే సమయం అయిపోయింది హామీమూన్ పీరియడ్ అయిపోయింది ఇప్పటికైనా సరే పాలన మీద దృష్టి పెడితే ఎన్డీఏ కూటమికి మంచి మంచి భవిష్యత్తు ఉందని విజ్ఞప్తి